I wanted to tell you about today. If it's non-toxic.
చెప్పిన మాట విని ఉంటే అదృష్టం పట్టేది అంటూ శోభిత ప్రెగ్నెన్సీపై సమంతకి స్ట్రాంగ్ కౌంటర్ విసురుతూ మనందరి ముందుకి వచ్చేసిన Akkineni Amala. అందరికీ తెలిసిన విషయమే, అమల అక్కినేని కుటుంబం వెంట మెయిన్ లీడ్ని వహిస్తూ వస్తుంది. తను ఇండస్ట్రీని కూడా వదులుకుంది అక్కినేని నాగార్జునని పెళ్లి చేసుకున్నాక. అదే పద్ధతిని కుటుంబం అంతా పాటించాలని ఎప్పుడూ ఆ ఫిలాసఫీని ఎక్కువగా నమ్ముతూ ఉంటుంది. కష్టపడి వచ్చిన భర్తలకి సేవ చేసుకుంటే సరిపోతుంది అనుకునే అమల వాటన్నిటిని తిప్పికొట్టేలా ఇండివిజువల్ లైఫ్ అమ్మాయిలకు కూడా ఉండాలి అంటూ సమంత ఇలా ఏమాత్రం సింక్ అయ్యేది కాదని చెప్పొచ్చు. శామ్ కోడలుగా అడుగుపెట్టాక తను ఏకంగా పెళ్ళైన వెంటనే నాగచైతన్యతో వేరు కాపురం అంటూ విల్లాను కూడా కొనుక్కొని సపరేట్ లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చేవారు. అక్కడే అసలు చిక్కు మొదలైంది. అమల మాటల్ని తిప్పికొడుతూ ఇండివిజువల్ లైఫ్ని ఇష్టపడుతూ ప్రెగ్నెన్సీ ప్లానింగ్స్ కూడా కాస్త స్కిప్ చేస్తూ వచ్చేసిన శామ్ పైన అమల ఏమాత్రం ఇష్టం చూపించేది కాదు. అలానే అక్కినేని కుటుంబాలతో కాస్త విరుద్ధాలు కూడా ఏర్పడుతూ రావడంతో నాగచైతన్య సైతం శామ్ పైన కాస్త నెగిటివిటీని పెంచుకుంటూ వచ్చేశారు. అక్కడి నుండే మొదలైంది శోభిత పరిచయం. అలా వీరిద్దరి మధ్యన గొడవలు రావడం, శోభిత పరిచయం మరింత అట్రాక్షన్గా అనిపించడం, అలా వీరిద్దరి మధ్యన ప్రేమ చిగురిస్తూ వచ్చింది. ఇక ఆ విషయాలన్నీ తెలుసుకున్న సమంత ఇక నాగ చైతన్యతో డివోర్స్ని అయితే కాస్త పెంచేసిందని చెప్పచ్చు. ఏది ఏమైనా అక్కినేని కోడలుగా అడుగుపెట్టేసిన శోభిత కట్టుబాటులను ఒప్పుకుంటూ ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ కుటుంబమే దేవత అనుకునే విధంగా అయితే మారిపోయింది. ఇక Akkineni Amala చెప్పిన మాటలు అడుగుజాడల్లో నడుచుకుంటూ శోభిత అయితే మొత్తానికి ఏడాది తిరగకుండానే అక్కినేని అంటే గుడ్ న్యూస్ని అందించేసిందంట. ఈ భాగంగానే Akkineni Amala ఎంతో ఆనందంగా ఉండడమే కాదు, కోడలు తన మాటలు వింటూ ఎంతో చక్కగా పద్ధతుల్ని పాటిస్తూ రావడంపై సైతం మురిసిపోతూ ఉన్నారు.